Vruschika Rasi February. Vruschika రాశి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు Vruschika రాశికి చెందుతారు. Vruschika రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో Vruschika రాశి ఎనిమిదవది. అయితే ఫిబ్రవరి నెల Vruschika రాశి వారికి ఎలా ఉండబోతోంది, శుభ అశుభ ఫలితాలు ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, తప్పక పాటించాల్సిన పరిహారాలేంటి అనే మరిన్ని విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెలలో అనుకూల వాతావరణం ఉంటుంది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. చేపట్టిన ప్రతి పనిలో ఆశించిన పురోగతి లభిస్తుంది. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు చాలా కాలంగా వేచి చూస్తున్న అవకాశాలు అందుతాయి. సంతాన వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. గృహానికి బంధుమిత్రుల రాక ఆనందం కలిగిస్తుంది. సోదరులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కరించుకుంటారు. పాత మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మాసం చివరన శత్రు బాధలు పెరుగుతాయి. ఆర్థికంగా కొంత ఒత్తిడి పెరుగుతుంది. అధికారులతో వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల నక్షత్రాలు మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి కొన్ని రిస్కులు తీసుకోవడానికి ప్రయత్నించవచ్చు. ఉద్యోగుల కష్టాన్ని, అంకిత భావాన్ని సీనియర్లు గుర్తిస్తారు. వారు మీ పనితీరును మరింత మెరుగుపరచగలరు. అదనపు బాధ్యతలను మీకు అందిస్తారు. మీరు ఓపికగా ఉన్నంత వరకు మీ ప్రయత్నాలలో విజయం సాధిస్తారు. మీ కుటుంబ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. అయితే మరోవైపు మీ జీవిత భాగస్వామికి కొన్ని ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుంది. మొదటి వారంలో కొత్త కొత్త ప్రయోగాలు చేయడానికి కాలం అనుకూలంగా ఉంటుంది. వృత్తిరీత్యా స్థాయి, గౌరవం పెరుగుతాయి. మీరు ఇతరులకు బాగా సహాయం చేసే అవకాశం ఉంటుంది. తరచుగా శుభవార్తలు వింటారు. వ్యాపార విషయంగా స్థాన మార్పు కోరుకునే వారికి ప్రస్తుత కాలం బాగా అనుకూలిస్తుంది. వ్యాపారులకు చక్కటి వ్యాపారం జరిగి మంచి ఫలితాలు అందుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం, పిల్లల అభివృద్ధి బాగా అనుకూలంగా ఉంటుంది. రుణ సంబంధ విషయాలలో మంచి అనుకూల స్థితి ఉంటుంది. కుటుంబ విషయంలో అందరి మంచి అనుకూల పరిస్థితి ఉంటుంది. ఉద్యోగులకు అన్ని కోణాల్లోనూ సానుకూల స్థితి ఉంటుంది. అందరూ బాగా సహకరిస్తారు. ఆశించిన రీతిలో ఫలితాలు ఉండడంలో ధైర్యంగా ముందుకు వెళ్తారు. ఆరోగ్యపరంగా పెద్ద ఇబ్బందులు ఉండవు. ధ్యానం, దైవ చింతన చేస్తే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. విద్యార్థులు పట్టుదలతో శ్రమిస్తే మంచి ఫలితాలు పొందుతారు. అనవసరమైన ఆలోచనలను పక్కన పెట్టండి. రెండవ వారంలో ఉల్లాసంగా కాలక్షేపం చేస్తారు. ప్రయత్నాలన్నీ సానుకూలమవుతాయి. ఇతరుల సహాయ సహకారాలు లేకున్నా విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యుల అవసరాలు తీర్చడంలో కృతకృత్యులవుతారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆర్థిక, ఉద్యోగ విషయాల్లో మంచి పరిస్థితి ఉంటుంది. ఆదాయం తక్కువ, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కుటుంబ వ్యవహారాల్లో ఇతరుల ప్రమేయానికి అవకాశం ఇవ్వవద్దు. ఆరోగ్య, రుణ విషయాల్లో ఈ సమయంలో జాగ్రత్తలు అవసరం. ఎప్పటి నుంచో ఉన్న కొన్ని చికాకులకి ఈ వారంలో పరిష్కారాలు లభిస్తాయి. బాగా ప్రయత్నిస్తే కొన్ని మొండి బాకీలు వసూలవుతాయి. తేలికపాటి ప్రయత్నాలతోనే స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాల్లో కార్యసిద్ధి, నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు చేసేవారికి ఊహాతీతంగా కాలం అనుకూలిస్తుంది. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలలో ఉన్న వారికి విద్యా ఉద్యోగ విషయాల్లో మంచి ఫలితాలు ఉంటాయి. షేర్ వ్యాపారులకు, ఫైనాన్స్ వ్యాపారులకు ఈ సమయంలో లాభాలు అందుతాయి. విద్యార్థులకు శ్రమ చేసిన కొద్దీ మంచి ఫలితాలు అందుతాయి. మంచి గౌరవం వచ్చేలాగా విద్యా వ్యాసంగం సాగుతుంది. మూడో వారంలో రోజు ఏదో ఒక కొత్త వ్యవహారం మీద ఆలోచనలు చేస్తారు. ఉద్యోగ భద్రత బాగుంటుంది. వ్యాపారులు మంచి వ్యాపారం చేయగలుగుతారు. సిబ్బంది బాగా సహకరిస్తారు. వ్యక్తిగత విషయాలు గోప్యంగా ఉంచుకోవాలి. అలాగే వ్యవహార ప్రతిబంధకాలు రాకుండా జాగ్రత్త పడాలి. ఆదాయం ఎక్కువగానే ఉంటుంది. ఖర్చులు అదే రీతిగా ఉంటాయి. ఇతరుల వ్యవహారాల్లో కలగ చేసుకోవద్దు. ఆరోగ్య భద్రత కోసం ముందు జాగ్రత్తలు పాటిస్తారు. అధికారులతో జాగ్రత్తగా ఉండడం మంచిది. అయితే కొన్ని గ్రహాల అనుకూలతల వల్ల ప్రశాంతంగా ఉంటారు. మిగిలిన కాలం మిగిలిన అన్ని అంశాలు సానుకూలంగానే ఉంటాయి. ఇతరుల వ్యవహారాలపై దృష్టి పెట్టకండి. కొత్త పరిచయాలతో పనులు నెరవేరుతాయి. కళాకారులకు అనుకూలమైన సమయం. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. ఉద్యోగులకు పనిభారం మూలంగా మనశ్శాంతి లోపించవచ్చు. వ్యాపారులు సమయానుకూలంగా పెట్టుబడులతో లాభాలు గడిస్తారు. కోర్టు వ్యవహారాలు అనుకూలిస్తాయి. బంధుమిత్రులతో మనస్పర్ధలు తలెత్తవచ్చు. వివాదాలకు దూరంగా ఉండండి. ఆదాయం పెరగడంతో ఆర్థికంగా నిలదొక్కుంటారు. ప్రారంభించిన పనుల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ సకాలంలో పూర్తవుతాయి. ఆస్తుల మూలంగా రాబడి పెరుగుతుంది. రుణ బాధల నుంచి విముక్తులవుతారు. మీకు ఆర్థికంగా మంచి సమయం ఉంటుంది. మీరు ఆదాయ ప్రవాహాన్ని చూస్తారు. మీ పెట్టుబడి మీరు ఊహించిన దానికంటే ఎక్కువ రాబడిని ఇస్తుంది. భూమి, ఆస్తులు కొనుగోలు చేయాలనుకునే వారికి ఈ మాసంలో భూమి దక్కుతుంది. ముఖ్యంగా గత రెండు వారాల్లో ఇది మంచి పెట్టుబడి నెల. చివరి వారంలో ఇంట్లో వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఆదాయ మార్గాలపై మనస్సు నిలుపుతారు. కుటుంబంతో సంతోషంగా కాలం గడుపుతారు. వివాహాది శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం. విద్యార్థులకు మంచి అవకాశాలు వస్తాయి. విదేశీ విద్యకు అవకాశం ఉంటుంది. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. అయితే రాబడిని దృష్టిలో పెట్టుకుని ఖర్చులను నియంత్రించడం అవసరం. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం. గ్రహస్థితి అనుకూలంగా ఉంది. వివాహాది శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబంతో సంతోషంగా ఉంటారు. సమయానుకూల నిర్ణయాలతో సత్ఫలితాలు సాధిస్తారు. ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తారు. ఖర్చుల నియంత్రణ అవసరం. భూములు, వాహనాల విషయంలో జాగ్రత్త అవసరం. కళాకారులకు మంచి అవకాశాలు వస్తాయి. పట్టుదలతో పనిచేయడం అవసరం. ఖర్చులను దృష్టిలో పెట్టుకోవాలి. ఉద్యోగంలో మంచి అవకాశాలు వస్తాయి. కొత్త ఉద్యోగంలో చేరతారు. పనులు అనుకున్న సమయంలో పూర్తి కావడంతో ఆనందంగా ఉంటారు. సహోద్యోగులతో స్నేహం పెరుగుతుంది. వ్యాపారులు కొత్త ఒప్పందాలపై దృష్టి నిలుపుతారు. సమయానుకూల నిర్ణయాలతో మంచి ఫలితాలు పొందుతారు. నలుగురిలో గుర్తింపు లభిస్తుంది. తీర్థయాత్రలు, విహారయాత్రలు చేపడతారు. గృహ నిర్మాణ కార్యక్రమాలు కలిసి వస్తాయి. ఈ నెలలో మీకు మంచి సమయం ఉంటుంది. కెరీర్ పరంగా మీరు మీ కెరియర్లో మంచి సమయం, ప్రమోషన్ చూస్తారు. మీరు మీ రంగంలో ప్రశంసలు, గుర్తింపు పొందుతారు. మొత్తంగా ఈ రాశి వారికి ఈ నెల శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.
ఉద్యోగంలో పనిభారం తగ్గుతుంది. ఇంటా బయట ఒత్తిడి కూడా తగ్గుతుంది. ముఖ్యమైన పనులను సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక సమస్యల పరిష్కారం కోసం ఇతరుల మీద ఆధారపడకుండా చక్కబడతాయి. ఉద్యోగం, ఇల్లు మారడం జరుగుతుంది. సహనంతో, సామరస్యంతో, సంయమనంతో వ్యవహరించాల్సి ఉంటుంది. మిమ్మల్ని అవసర సమయాల్లో ఆదుకునేవారు ఉంటారు. పెళ్లి ప్రయత్నాల మీద బాగా ఖర్చు చేయాల్సి వస్తుంది. రుణ సమస్యలు చాలా వరకు అదుపులో ఉంటాయి. ఎక్కువగా ఒత్తిడి ఉండకపోవచ్చు. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. అవసరానికి డబ్బు అందుతూ ఉంటుంది. బంధుమిత్రుల నుంచి సహాయం అందుతుంది. శ్రమకు తగిన ఫలితం పొందుతారు. ఉన్నతాధికారులతో ప్రశంసలు అందుకుంటారు. ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. నిరుద్యోగులు నూతన ఉద్యోగాల్లో స్థిరపడతారు. కాంట్రాక్టు ఉద్యోగులకు పర్మనెంట్ అవుతుంది. వ్యాపారులకు మంచి ఫలితాలు ఉంటాయి. పెట్టిన పెట్టుబడులన్నీ లాభాలు తెచ్చిపెడతాయి. హోల్సేల్, రీటైల్ వ్యాపారులకు మునుపెన్నడూ లేని లాభాలు పొందుతారు. షేర్ మార్కెట్, రియల్ ఎస్టేట్ రంగాల్లో పెట్టుబడులు పెట్టిన వారు రెట్టింపు లాభాలు ఆర్జిస్తారు. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారు కూడా లాభపడతారు. రాజకీయ నాయకులకు అనుకూల ఫలితాలు ఉన్నాయి. ప్రజల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. అధిష్టాన వర్గం నుంచి ప్రశంసలు ఉంటాయి. ప్రజల సమస్యలు పరిష్కరించే మంచి నాయకుడిగా పేరు సంపాదిస్తారు. శత్రువులు కూడా మిత్రులుగా మీ ముందుకు మోకరిల్లుతారు. ఎన్నికల్లో పోటీ చేస్తే తప్పనిసరిగా విజయం సాధిస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఒకటి రెండు ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. అన్ని విధాలుగా ఆర్థికంగా పుంజుకోవడం జరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేయడానికి ఇది అనుకూలమైన సమయం. ఉద్యోగ సంబంధమైన ఏ ప్రయత్నమైనా సఫలమవుతుంది. ఉద్యోగంలో అధికారులతో సామరస్యత ఏర్పడుతుంది. ఆశించిన పురోగతికి అవకాశం ఉంది. పిల్లల్లో ఒకరు చదువుల్లో బాగా వృద్ధిలోకి రావడం జరుగుతుంది. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. పాటించవలసిన పరిహారాలు: వీలైనప్పుడల్లా మీ నుదుటిపై కుంకుమ తిలకం రాయండి. హనుమంతుణ్ణి పూజించి హనుమాన్ చాలీసా పఠించండి. సర్వాష్టక కలశాన్ని పూజించండి. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిరూపించబడింది. రాగి పాత్రలో నీటిని తీసుకుని అందులో ఎర్రటి బియ్యాన్ని వేసి ఈ నీటిని ప్రతిరోజు సూర్యుడికి సమర్పించండి. శ్రీ మహాలక్ష్మి మంత్రాలను ప్రతిరోజు పఠించండి. ప్రతి ఉదయం కొద్దిగా తేనె తినడం అలవాటు చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు లభిస్తాయి. గోధుమలతో రొట్టెలు తయారు చేసి దానికి కొంచెం బెల్లం కలిపి నిరుపేదలకు దానం చేయండి. ముఖ్యంగా ఫకీర్లు, సాధువులు, బైరాగులు వంటి సంచారకులకు, పవిత్ర వ్యక్తులకు, మతపరమైన వ్యక్తులకు ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.